జై శ్రీమన్నారాయణ.
రామచంద్రుడు బాధపడుతూ ఉన్నాడు. అరణ్యములో కూర్చొని లక్ష్మణుడితో సీతమ్మతో మాట్లాడుతూ రాముడు తను ఏ విధంగా దురదృష్టవంతుడో, అమ్మ సేవను కూడా చేసుకోలేనటువంటి బ్రతుకేమి బ్రతుకునాది అని అంటూ పాపము కన్నీరు పెట్టుకుంటూ దుఃఖిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అంటూ ఉన్నాడు, లక్ష్మణ, అమ్మ సేవ చేసుకోనటువంటి నా వల్ల ఇంకా అమ్మకు వేరే ఏం ప్రయోజనం ఉంది లక్ష్మణ? అల్పభాగ్యాహి మే మాత, మా అమ్మ కూడా దురదృష్టవంతురాలే, కొడుకుని దూరం చేసుకుంది, ఎన్నో బాధలు పడుతుంది. హో లక్ష్మణ, అయితే నేనేమి చేతకాని వాడినేమి కాదు, ఒక్కడినే. ఏకోహి అహం అయోధ్యాంచ పృథివీంచాపి, నేనొక్కడినే బాణం పట్టుకున్నానంటే మొత్తం అయోధ్యని, మొత్తం భూమినంతటిని కూడా ఆక్రమించగలను, అంత శక్తి నా దగ్గర ఉంది లక్ష్మణ. కానీ ఏం లాభమయ్యా, అమ్మ సేవ విషయములో నేనేం పరాక్రమాన్ని చూపించకూడదు కదా. ఈ విషయంలో నా పరాక్రమం ఏమీ ఉపయోగపడటము లేదు, ఉపయోగించను కూడా లేను. హో లక్ష్మణ, నాకు అధర్మం అంటేనే భయం. అందుకే ఈ రకంగా మనం అడవుల్లో పడి తిరగాల్సి వస్తోంది, అమ్మ ఆ రకంగా బాధపడాల్సి వస్తోంది అని రామచంద్రుడు అమ్మని జ్ఞాపకం చేసుకుంటూ బాగా దుఃఖిస్తూ ఆ రాత్రంతా అడవిలో గడుపుతూ ఉన్నారు. రాముడిని చూస్తే లక్ష్మణుడికి హృదయమంతా కూడా కదిలిపోతోంది. బాగా జాలిగా ఉన్నాడు రామచంద్రుడు. జాలి బాగా కలిగేటట్టుగా కనిపిస్తున్నాడు సీతమ్మకి లక్ష్మణుడికి రాముడు. ఆ రకంగా ఉన్నాడు పాపం శ్రీరామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుణ్ణి చూస్తూ లక్ష్మణుడు మెల్లిగా ఓదారుస్తూ అంటూ ఉన్నాడు, రామా నువ్వేడవకు రామా, నువ్వు ఏడ్చి నన్ను సీతమ్మని కూడా ఏడిపిస్తున్నావు రామా, ఏడవకు, నన్ను వెనక్కి వెళ్ళిపోమ్మంటున్నావు రామా. చెబుతున్నాను విను, నేను కానీ సీతమ్మ కానీ నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా బ్రతకలేము రామా. నచ సీతా త్వయా హీనా నచాహం అపి రాఘవ ముహూర్తమపి జీవావో జలాన్మత్స్యా వివోద్ధృతౌ.
మేమిద్దరం బ్రతకలేము రామా. నీ నుండి దూరమైతే మా పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసునా? నీటిలో నుండి చేపను బయటికి తీస్తే ఏ రకంగా ఒక్క క్షణం కూడా బ్రతకలేదో, నీ నుండి దూరమైతే నేను కానీ సీతమ్మ కానీ ఒక్క క్షణం కూడా బ్రతకలేము రామా. హో రామా, నువ్వు లేకపోతే నాకు నా తండ్రి కూడా అవసరము లేదు. రామా, నువ్వు నా ప్రక్కన లేకపోతే నాకు శత్రుఘ్నుడితో కూడా పని లేదు. రామా, నువ్వు నా ప్రక్కన లేకపోతే నా తల్లి సుమిత్ర కూడా నాకు అవసరము లేదు. అంతెందుకు రామా, నువ్వు ప్రక్కన లేకపోతే సాక్షాత్తుగా స్వర్గమే నా పాదాల దగ్గరికి వచ్చినా కూడా తృణీకరిస్తాను, నాకు అవసరమే లేదు ఆ స్వర్గము. రామా, నువ్వే నాకు సర్వస్వమయ్యా అంటూ లక్ష్మణస్వామి బాధపడుతూ నన్ను వెనక్కి వెళ్ళి పొమ్మని అనకు రామా అంటూ దుఃఖిస్తూ ఆ సీతారాములకి ఆ పెద్ద మర్రి చెట్టు క్రింద లక్ష్మణుడు ఒక శయ్యని ఏర్పాటు చేశాడు. సీతారామచంద్రులు ఇద్దరూ కూడా ఆ శయ్య మీద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.